అయ్యోలూ అమ్మోలూ ఇంతేనా బ్రతుకు హా హా హా. ఆహాలూ ఓహోలూ ఉంటాయి వెతుకు హా హా హా. మన చేతుల్లోనే లేదా రిమోట్ కంట్రోలు? ఇట్టే మార్చేద్దాము ఏడుపుగొట్టు ప్రోగ్రాంలు! వార్తల్లో హెడ్లైన్సా మనకొచ్చే చిలిపి కష్టాలు? అయడిన్తో అయిపోయే గాయాలే మనకు గండాలు. ఎటో వెళ్ళిపోతూ నిన్ను చూసింది అనుకోవోయ్ ట్రబులు. హలో హౌ డు యూ డూ అని అంటోంది అంతే నీ లెవెలు. ఆతిథ్యం ఇస్తానంటే మాత్రం వస్తుందా? తీరిగ్గా నీతో కాలక్షేపం చేస్తుందా? గాలైనా రాదయ్యా నీదసలే ఇరుకు అద్దిల్లు. కాలైనా పెడుతుందా నీ ఇంట్లో పెను తుఫానసలు? ఒరే ఆంజనేయులు, తెగ ఆయాస పడిపోకు చాలు. మనం ఈదుకుందాం ఒక చెంచాడు భవసాగరాలు. కరెంటు రెంటు ఎక్సెట్రా మన కష్టాలు. కర్రీలో కారం ఎక్కువైతే కన్నీళ్ళు. నైట్ అంతా దోమల్తో ఫైటింగే మనకు గ్లోబల్ వార్! భారీగా ఫీల్ అయ్యే టెన్షన్లేం పడకు గోలీ మార్.